Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఈ మధ్య కాలంలో చాలా మంది స్త్రీలకు సంబంధించి పీసీఓడి అని, పీసీఓఎస్ అని ఇలా స్త్రీల ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాము. అంటే రోజు రోజుకి సమస్య ఎక్కువ అవుతుందేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. వివాహం అయిన వాళ్ళకి కాని వాళ్ళకి అందరికీ కూడా ఏదో ఒకటి లేడీస్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం. వివాహమైన స్త్రీల విషయానికి వస్తే ఈ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకి సంతానం కలగటానికి కూడా చాలా ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి.
అవునండి,
ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ముందుగానే ఆచరించే విధానం ఏదైనా ఉందా? వచ్చిన వాళ్ళు తగ్గటానికి చేసుకునే విధానం ఏమన్నా ఉందా? దాని గురించి.
తప్పకుండా ఉందండి. దీనికి ఆస్ట్రాలజీలో నేను మీకు ఒక కాంబినేషన్ చెప్తాను ఇప్పుడు. అది మీరు జాతకం చూడంగానే అది ఉందంటే ఖచ్చితంగా వాళ్ళకి పీసీఓడి, మెన్స్ట్రువల్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం జరుగుతుంటుంది. అంటే అక్కడే మీకు ఆస్ట్రాలజీ ఎలా పనిచేస్తుంది అనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే ఎనీ చార్ట్ స్కార్పియో అని ఉంటుంది, అంటే వృశ్చిక రాశి ఉంటుంది. ప్రతి జాతకానికి 12 రాశులు ఉంటాయి.
ఆహా!
అందులో మీ రాశి ఏది, మీ లగ్నం నుంచి అష్టమ స్థానం ఏది, మీ యొక్క జన్మజాతకంలో స్కార్పియో సైన్లో కనుక రాహు ఉంటే ఆర్ కేతు ఉంటే, ముఖ్యంగా రాహు ఉంటే అది నీచ స్థానం.
హుహుహుహు. Okay.
Scorpio sign is indicates ఈ secret organs.
ఆహాహా!
Any chart Scorpio సైన్లో రాహు ఉంటే మీరు చూడొచ్చు, 95% of cases suffering menstrual related issues, PCOD issues.
Okay. Okay.
ఇది ఛాలెంజింగ్గా చెప్తున్నా. అంటే జ్యోతిష్శాస్త్రం ఎంత బాగా అమ్మ బాబాయ్ ఏంటి నిజంగా ఇలా పనిచేస్తుంది అనుకోవచ్చు.
హ్మ్.
ఎవరికి వారు చెక్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మొత్తం రాశిచక్రంలో మేషం నుంచి మీనం వరకు వాళ్ళ పర్సనల్ చార్ట్లో మేషం నుంచి 8th house is Scorpio.
హ్మ్. Okay.
అక్కడ రాహు ఉన్నాడేమో చూడండి.
హ్మ్.
సమ్టైమ్స్ కేతు ఉంటే కూడా వస్తుంది, సమ్టైమ్స్ పాపగ్రహాలు ఉంటే వస్తుంది.
హుహుహు. ఓకే. ఓకే.
అక్కడ ఏ గ్రహం అయితే పాపగ్రహం ఉందో దానికి సంబంధించిన దానం ఇవ్వాలి. రాహు ఉంటే మినుములు దానంగా ఇవ్వాలి, కేతు ఉంటే ఉలవలు దానంగా ఇవ్వాలి. కేతు ఉంటే ఏమవుతుందంటే సర్వసాధారణంగా వాళ్ళకి అవ్వదు తొందరగా.
హ్మ్.
మా అమ్మాయికి పెద్ద మనిషి అయిందండి కానీ మళ్ళీ రెగ్యులర్ రావట్లేదు అంటారు.
హుహుహు.
Ketu is striking planet.
ఆ! Okay. Okay.
Rahu ఉంటే యాక్చువల్గా స్త్రీకి 27 డేస్కి రావాలి ఒకసారి, 20 డేస్కి వచ్చేయడం, 18 డేస్కి వచ్చేయడం, ఎర్లీగా రావడం, కొంతమందికి ఎక్కువ రోజులు ఉండడం జరుగుతూ ఉంటుంది.
ఆ! ఆ! ఎర్లీగా. హ్మ్. హ్మ్.
సో అక్కడే మనకి జ్యోతిషాస్త్రం యొక్క బ్యూటీ తెలుస్తుంది. అరే ఏంటిది నిజమే కదా, ఇది ఏంటి అసలు నిజంగా ఇలా ఎలా అవుతుంది. అందుకే మేము జాతకం చూడగానే అక్కడ రాహు ఉంటే చెప్తాం, మీకు మెన్స్ట్రువల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఎస్ అంటారు.
హ్మ్.
లేదా లగ్నం నుంచి అష్టమం పాడైనా అవుతుంది.
హ్మ్.
మరి పురుషుడికి ఏంటండి అంటే జెనిటల్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, వాళ్ళకి ఎవరికైనా పురుషుడికైనా స్త్రీకైనా కొంచెం స్కార్పియో సైన్ పాడైతే కొంతమందికి ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ కాకుండా
ఓకే. ఓకే.
పైల్స్ అంటారు చూసారా, పైల్స్ వస్తుంటుంది రాహు కనుక కనెక్టివిటీ ఏర్పడితే కనుక పైల్స్ జబ్బుతో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును. ఓకే. అంటే అయితే ఈ విధమైన ఇబ్బందులు లేదంటే పైల్స్ లాగా అయినా సరే.
ఈ విధమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఆహాహా!
అందులో పర్టికులర్గా మేష లగ్నానికి అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. మేష లగ్నం లేదా లగ్నం నుంచి అష్టమ స్థానం పాడైనలా అవుతూ ఉంటుంది.
హుహుహు.
ఇక్కడ మనం ఏంటంటే ఈ పీసీఓడి సమస్యలు వస్తున్నాయంటే ఎవరైనా ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది వాళ్ళ లగ్నం రోగభావంతో కనెక్టివిటీలో ఉందా లేదా.
హ్మ్.
అంటే వాళ్ళకి ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ అనుభవించే యోగంతో పుడతారు.
ఓకే.
అంటే ఏంటి, వాళ్ళ పాస్ట్ లైఫ్ కర్మ, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం, వ్యాధి రూపేణ వర్ధతే అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే పూర్వజన్మ కర్మ వాళ్ళకి వ్యాధి రూపంలో అనుభవించాలని పుడతారు.
ఓకే.
దాన్ని వదిలి నువ్వు పారిపోలేవు, వ్యాధి నీ లోపల ఉంటుంది.
హ్మ్.
అప్పుడేంటి, అసలు ఏ ప్లానెట్స్ వల్ల వచ్చింది, ఆ కర్మ చేసావు నువ్వు, ఆ ప్లానెట్స్ రిలేటెడ్ సంబంధించినటువంటిది నువ్వు చేసుకోవాలి.
అంటే ఆరోగ్యపరంగా ఏ చిన్న ఇబ్బందొచ్చినా అది గత జన్మలో చేసిన పాపమనే.
100% అండి, ఇంకా అందులో డౌట్ ఏం లేదు.
మరి పాపాన్ని అనుభవించాల్సిందే. కానీ రోగం తగ్గడానికి మందులు వాడుకొని దాన్ని ఆపేస్తున్నామంటే పాపం అనుభవించట్లేదనేనా?
పాపాన్ని ఎగ్జాక్ట్లీ చెప్తాను. యా ఎగ్జాక్ట్లీ ఇదే క్వశ్చన్ నేను ఒకసారి ఒక హోమియోపతి డాక్టర్ గారిని అడిగా.
హ్మ్.
ఏమండి పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అంటారు, ఏమైపోతుంది అంటే ఆయన ఏమన్నాడంటే రోగం ట్రాన్స్ఫర్ అవుతుంది సార్, ఇంకో ఆర్గానికి వెళ్తుంది, ఇంకో దగ్గరికి వెళ్తుంది, ఎవరికో లక్కీగా అది క్లియర్ అవుతుంది అని చెప్పారు.
ఆ!
ఎస్, దాని తర్వాత నేను దాన్ని రీసెర్చ్ చేసి చూస్తే నిజంగా అలా జరుగుతుంది ఒకటి.
హుహు. ఆ!
ఇంకోటి మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే మంత్రం మీ లగ్నం నుంచి పంచమాధిపతి ఎవరో తెలుసుకుని మంత్రం చేసుకున్నా కూడా సరిపోతుంది.
హ్మ్.
అందులో లలితా సహస్రనామాల్లో ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః, ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది.
హ్మ్.
కాకపోతే మీరు అంత నమ్మకంగా రోజు చేయాలి.
హ్మ్.
మనం ఏదో వింటాము, 2 రోజులు చేస్తామా, ఇది అవుతుందా, ఎక్కడో అపనమ్మకం, అంత రోగం ఉంటే ఒక్క మంత్రంతో తగ్గుతుందా, తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక ఎఫెక్ట్ అంటారు, ప్లాజ్మా ఎఫెక్ట్ ఏదో ఉంటుంది దాని పేరు. దాంట్లో ఏం చెప్తారంటే ఇద్దరు పేషెంట్స్ని కూర్చోబెట్టి ఒక పేషెంట్కి 25% ఇచ్చాము మెడిసిన్, ఇంకో వ్యక్తికి 50% డోస్ ఇచ్చాము అని చెప్పి అసలు ఈ 50% డోస్ ఇచ్చిన వ్యక్తికి అసలు ఏమి చెప్పరు, అసలు ఏమి ఇవ్వరు, ఇచ్చామని చెప్తారు.
హ్మ్. ఆహా!
25% వ్యక్తికి నిజంగానే ఇస్తారు.
ఆ!
ఇచ్చి అడుగుతుంటారు ఏమైంది అంటే, సార్ కొంచెం బెటర్గా ఉంది సార్ అంటాడు 25% ఇచ్చిన వ్యక్తి.
ఆ! ఆ!
ఈ 50% ఇచ్చానని చెప్పి ఏమైనా వ్యక్తిని అడిగితే ఏమో సార్ నాకు ఇంకేమీ అనిపించట్లేదు అంటే, ఏంటా 25% ఇచ్చిన వ్యక్తికి ఏం వస్తుంది రిజల్ట్ నీకు లేదా అనగానే ఆలోచిస్తాడు, ఎస్ ఉంది, చాలా బాగుంది.
<giggles> కదా! ఆ!
అసలు 25% ఇచ్చిన వ్యక్తి అసలు లేదంటున్నాడు, నీకు అసలు ఉండకూడదు నొప్పి అంటే, ఓహో అసలు నొప్పి, ఈ నొప్పి నొప్పి కాదనమాట, అసలు 50% ఇవ్వకపోతే ఇంకా ఎక్కువ నొప్పి ఉండేదన్నమాట అని ఫీల్ అవుతాడు.
హ్మ్.
అంటే మన మైండ్, అందుకే ఆస్ట్రాలజీలో 4th హౌస్ని తీసుకుంటాం.
ఆ!
రోగభావం ఎలా వర్క్ చేస్తుంది అంటే, అందుకే చూడండి, నువ్వు దాని మనసు పెట్టకు, నువ్వు ఏదైనా సరే నువ్వు దాని మీద నువ్వు జయించలేకపోతున్నావు మనసు పెట్టట్లేదని అర్థం, నిన్ను అది వదలట్లేదన్నా మనసు ఎక్కువగా పెట్టేస్తున్నావు అని అర్థం. నువ్వు ఫస్ట్ డైవర్ట్ అవ్వు అంటుంటాం.
ఓకే. అవును. అవును.
సమస్య ఏదైనా డైవర్ట్ అవ్వు, డైవర్ట్ అవ్వు, because of mind దానికి కనెక్ట్ అయితే అది కనెక్ట్ అవుతుంటుంది. కాబట్టి మనం మనసును ఫస్ట్ కంట్రోల్ చేసుకోవాలి. రెండోది, మనం ఏ ఫుడ్ తీసుకుంటున్నా క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనుకుంటూ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. మరొక విషయం ఏంటంటే ఫుడ్ చాలా ప్రధానం అండి హెల్త్ ఇష్యూస్ రావడానికి. మీకు ఫుడ్ is medicine. మన సనాతన ధర్మం మన యొక్క ఇదేంటంటే ఫుడ్ను ఒక మెడిసిన్గా తీసుకునేవారు.
అవును.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఫుడ్ రోగం రావడానికి అన్నట్టుగా తీసుకుంటాం, విపరీతంగా తినేయడం. అసలు యాక్చువల్గా 2 సార్లు తినాలి ఎవరైనా సరే. థర్డ్ టైం అనేది ఇంకా మరీ వీక్గా ఉన్న పర్సన్స్ తప్ప 2 టైమ్స్ తింటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు.
ఓకే.
మూడోసారి తినేవాడు రోగి, ఒకటేసారి తినేవాడు యోగి, 2 సార్లు తినేవాడు భోగి, 3 సార్లు తినేవాడు రోగి. ఇంకా బాడీ పెంచుతాము, బాడీ బిల్డర్ వాళ్ళు కొంచెం కొంచెం 4-5 టైమ్స్ తింటారు. That is different case, అది వాళ్ళ వృత్తి, వాళ్ళకి దీనికి సంబంధం పెట్టకూడదు.
అవును. అంతే.
కాకపోతే మీరు ఏం తింటున్నారనే స్పృహ మీకు లేకపోతే మీరు రోగాలు బారిన అవుతారు.
అంటే క్యాలిక్యులేటెడ్‌గానే తీసుకోవాలి ఫుడ్.
Because of మనం తినే ఫుడ్ 6th హౌస్లో జాయిన్ అవుతుంది. 6th house is the రోగస్థానం. ఉదరస్థానం ఎక్కడికి వెళ్తుంది ఆ ఫుడ్?
ఆ!
కడుపులో, పొత్తి కడుపులోకి వెళ్తుంది. నువ్వు తిన్న ఫుడ్ ఏదైతే నీకు రోగాన్ని ఇస్తుందో అది తింటున్నావు, నీకు రోగం వస్తుంది. నువ్వు తినేటువంటి ఫుడ్ ఎక్కువసేపు ఉండకూడదు. ఎక్కువసేపు ఉండకూడదు కడుపులో అంటే నువ్వు 2 సార్లు తినాలి.
ఓకే.
కొంతమంది అయితే ఒకసారే తింటారు. నేనైతే 2 టైమ్సే తింటాను. మార్నింగ్ తిన్నా అంటే మళ్ళీ 4 o'clock తింటా, అంతే. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్.
హుహుహు.
ఒకటేసారి తింటా అంటే మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, మీరు అన్ని షూటింగ్లు చేస్తారు, అంతమంది మాట్లాడతారు, లేదని.
<chuckles> ఓకే.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేను చెప్పిన మంత్రం చేయండి. మీ 5th lord ఎవరో తెలుసుకోండి. మీ లగ్నం నుంచి పంచమాధిపతి ఎవరు, అండ్ సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయండి. మెంటల్లీ చాలా పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. పాజిటివ్గా మైండ్ మొత్తం పాజిటివ్గా ఉంచండి. ఎవరి మీద ద్వేషాలు, కోపాలు ఇవి పెట్టుకోకండి.
ఓకే.
మీరు ఎంత ద్వేషాలు, కోపాలు, శత్రుత్వాలు పెంచుతూ ఉంటారో, రుణ రోగ శత్రుస్థానం ఈ 6th house. అది రోగాన్ని యాక్టివ్ చేస్తూ ఉంటుంది, నెగిటివ్ ట్రిగర్ చేస్తూ ఉంటుంది రోగాన్ని. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటూ, ఆహ్లాదంగా ఉంటూ, మీరు ఆస్వాదిస్తూ ఉంటారో లైఫ్ని, మీకు క్యూర్ అయిపోతారు మీరు.
ఓకే.
అసలు మీరు ఫస్ట్ మీది ఏ శరీరం తెలుసుకోవాలి. వాత శరీరమా, పిత్త శరీరమా, లేకపోతే కఫ శరీరమా, ఏది ఇన్బ్యాలెన్స్ అయింది దాన్ని బట్టి మీకు రిజల్ట్స్ ఉంటాయి. ఇందులో రకరకాలు ఉన్న అలోపతిలో చేసే ఉంటాయి, హోమియోపతి, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇది మంచిది.
ఆ! అది ఏది కరెక్ట్ అనేది మన బాడీ తత్వాన్ని బట్టి.
ఏది కరెక్ట్ అనేది మన బాడీ బట్టి, మన బాడీ తత్వాన్ని బట్టి. అంటే నేను అనేది ఏంటంటే హెల్త్ క్యూర్ అయ్యేది మన ఇమ్యూనిటీతోనే క్యూర్ అవుతుంది. మన ఇమ్యూనిటీని పెంచుకోవాలంటే ఏకాదశి ఉపవాసాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. దాని మీద ఒక అతను నోబెల్ బహుమతి కూడా పొందాడు. ఏకాదశి ఉపవాసం చేయడం వల్ల ఆ వ్యక్తులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి క్యాన్సర్ నుంచి తగ్గుతుంది, క్యాన్సర్కి దూరం అవుతున్నారు, అనేకమైన రోగాల నుంచి బయటపడుతున్నారు అనేటువంటిది.
ఉపవాసాలు.
అంటే ఇక చెడ్డది పడ్డది అన్ని అడ్డమైన కడుపులో పడేస్తారు కాబట్టి ఒక్క రోజన్నా అట్లా కడుపుని ఖాళీగా ఉంచితే అంత దాని సిస్టమ్ అది సెట్ చేసుకుంటది అని చెప్పి.
యా, ఎగ్జాక్ట్లీ సెట్ చేసుకుంటుంది, ఖచ్చితంగా సెట్ చేసుకుంటుంది.
అంటే ఒక రకంగా మూఢనమ్మకము అదంతా ఇది ఆధ్యాత్మికం పక్కన పెడితే ఆరోగ్యపరంగా అయినా నమ్మి ఆచరిస్తే బెటర్ అంతే.
Yes, exactly exactly.
గురుగారు, చాలా వరకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆ ఇబ్బంది నుంచి సునాయాసంగా బయటపడ్డాము అంటే భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఈ సమస్య నుంచి గట్టెక్కించాడు, మమ్మల్ని కాపాడాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాం.
Yeah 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 yeah.
మళ్ళీ అంటే ఇంకా కొన్ని పరిస్థితుల్లో సేమ్ టైం అంటే అప్పుడు కాపాడిన భగవంతుడు ఇప్పుడు కాపాడతాడు అనే నమ్మకంతో ఉంటాము. కానీ ఆ ఇబ్బంది నుంచి మనం బయట పడమనుకోండి, లేడు అసలు భగవంతుడు, ఉంటే కాపాడేవాడు కదా, ఎందుకు ఇట్లా చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటాం. అసలు ఎందుకు కాపాడాలి, ఎందుకు కాపాడకూడదు, ఇవన్నీ ఏంటి, ఆయనకు మనకున్న సంబంధం ఏంటండి?
<laughs> చాలా మంచి ప్రశ్న వేశారు. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఆ పరమాత్మ ఏంటంటే కొంత కంప్లీట్గా ఆయనే చూసుకుంటాడు, కొంత ఫ్రీ వీల్ అనేటువంటిది ఉంటుంది. అంటే మన చేతుల్లో కొంత వదిలేస్తాడు.
ఓహో!
మనం చేసే పాప పుణ్య కర్మల వల్ల మనం అనుభవిస్తూ ఉంటాం. మనం ఏం చేస్తామంటే ఆ విషయం తెలియక అన్నింటినీ భగవంతుడితో ముడిపెట్టడము, లేకపోతే భగవంతుడు లేడు నేనే అన్నీ చేస్తున్నాను అనే ఒక గర్వంలో ఉండడము జరుగుతూ ఉంటుంది. అది కొంతమంది గర్వం అంటారు, కొంతమంది కాన్ఫిడెంట్ అనుకుంటారు, ఈ రకంగా ఉంటూ ఉంటుంది. బట్ యాక్చువల్ ట్రూత్ ఏంటి అంటే ప్రతిదీ కూడా ఆ పరమాత్మ నడిపిస్తున్నాడు. ఇది ట్రూత్, ట్రూ, ఇంకా అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ ఆర్గన్స్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మనిషి బ్రతికి ఉండాలంటే మరి చనిపోయిన వాడికి ఏమవుతుందని, అన్ని ఆర్గన్స్ బాగానే ఉన్నాయి, బ్లడ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఏమైందంటే చచ్చిపోయాడు అంతే.
చనిపోయాడు.
మరి ఎందుకు నిలబడటం లేదు? Because లోపల నుంచి ఆత్మ వెళ్ళిపోయింది.
అవును.
ఆ ఆత్మ వెళ్ళి పరమాత్మలో కలిసిపోయిందా, ఇంకో జీవం ఇంకో జన్మెత్తిందో సంథింగ్ జరిగింది అక్కడ. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక క్లారిటీ పెంచుకోవాలి. ఏమిటా క్లారిటీ అంటే పాయింట్ నెంబర్ 1, ఒక శక్తి ఏదైతే ఉందో దాన్ని మనం పరమాత్మ అని పిలుస్తున్నాము. ఆ యొక్క మూల శక్తి రకరకాల రూపాలలో ప్రతి జీవిలోని ఉండి నడిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మీరు ఇందాక అడిగిన క్వశ్చన్కి అసలు కొంతమందిని కాపాడుతున్నట్టు అనిపిస్తుంది, కొంతమంది ఎంత వేడుకున్నా సరే అవ్వట్లేదు అనిపిస్తుంది. అంటే ఇక్కడ రీజన్ ఏమిటి అంటే వాళ్ళ వాళ్ళ పుణ్యాలను బట్టి వాళ్ళని కాపాడడం జరుగుతుంది, వాళ్ళ వాళ్ళ కర్మల్ని బట్టి అది వాళ్ళ జీవితం అనేది వెళ్తూ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మనకు ఆదిశంకరాచార్యుల వారి వృత్తాంతంలో కూడా ఆదిశంకరాచార్యుల వారు ఆ ఉసిరికాయ ఇచ్చిన ఆవిడ గురించి లక్ష్మీదేవిని ప్రార్థించినప్పుడు ఫస్ట్ లక్ష్మీదేవి వచ్చి శంకర ఏం కావాలంటే ఈవిడికి ప్రసాదించమ్మా అంటే ఫస్ట్ ఆవిడ బుక్ ఓపెన్ చేస్తుంది. అసలు ఎంత పుణ్యం ఉంది, పుణ్యం లేదు, నేను ఎట్లా ఇవ్వాలి అంటే లక్ష్మీదేవి ప్రత్యక్షమై కూడా పుణ్యం లేదంటే వెళ్ళిపోతానంటుంది.
వామ్మో!
అప్పుడు ఆదిశంకరాచార్యుల వారు అమ్మ ధర్మం పాటించింది కదా ఇవ్వు అన్నప్పుడు ఉసిరికాయలు పడతాయి. సో it's very clear, మీరు ఎంత పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారు అనేదే కౌంటబుల్.
ఓకే. అంటే ఒకవేళ గత జన్మలో చేసిన పుణ్యం తక్కువగా ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ ఇప్పుడు ధర్మంగా ఉంటే
అంటే మనం ధర్మంగా ఉంటే కూడా మీకు కాపాడుతుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఈ ఆఫీస్ నడుస్తుంది, ఒక 400 మంది ఉంటారు ఎగ్జాంపుల్ ఎంప్లాయీస్.
ఓకే.
ఇందులో ఎవరైతే సిన్సియర్గా పనిచేస్తూ ఉంటారో వాళ్ళ మీద ఎక్కడో దగ్గర యాజమాన్యానికి ఎంతో కొంత తీసేయాలంటే ఆలోచిస్తారు కొంతమంది తీసి మార్చేసేటప్పుడు.
అవును. అవును.
కానీ ఎవరైతే సరిగ్గా చేయట్లేదో వర్క్ వాళ్ళని తీసేయడానికి ఫస్ట్ లిస్ట్లో పెడతారు. అది ధర్మం కదా, వాళ్ళ వృత్తి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు, సింపుల్.
కరెక్ట్. అవును. అవును.
అట్లాగే మనము ఏదైతే ధర్మాన్ని పాటిస్తామో, ధర్మబద్ధంగా మనం ఏదైతే కర్మ చేస్తామో అది పుణ్యంగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పుణ్యం ఎలా వస్తుంది? పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. మనం చూస్తూ ఉంటాం సొసైటీలో, ఏమండి వాడు అందరినీ కాల్చుకు తింటాడు, వాడు మహాక్రూరుడు, అయినా వాడు బాగున్నాడు.
హ్మ్. అవును.
కారణం ఏంటంటే వాడు పూర్వజన్మ పుణ్యం ఉండి నడుస్తుంది.
హుహుహు.
శిశుపాలుడు శ్రీకృష్ణ పరమాత్మని అనరాని మాటలు అంటూ ఉంటాడు. 100 తప్పులు అయిపోయేదాకా సైలెంట్గా ఉంటాడు. 100వ తప్పు అవగానే చక్రం వదిలి చంపేస్తాడు.
అవును.
ఇక్కడ ఏంటంటే మనం అసలు మన కర్మలు ఏమిటి, మనం అసలు దేని మీదకి భూమి మీదకి వచ్చాము అనే విషయాన్ని మర్చిపోయి బంధాలలో ఇరుక్కుపోయి అయ్యో ఏంటిది అంటే, కొంతమందికి చాలా సాడ్ విషయం చెప్పాలంటే వయసులో ఉన్న కొడుకు చచ్చిపోతాడు, వయసులో ఉన్న భర్త చనిపోతాడు, లేకపోతే తల్లిదండ్రులకి ఇంకా చిన్నపిల్లగా ఉండగానే తండ్రి చనిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మనకి చిచి నేను ఇంత దేవుణ్ణి ప్రార్థిస్తే అవ్వలేదేమిటి, ఇలా జరిగిందేంటి, సో దేవుడు లేడు, భగవంతుడు లేడు, ఇదంతా ట్రాష్ అనే ఒక ట్రామాలోకి గురవుతారు.
అవును.
కానీ నేను మీకు ఒక విషయం చెప్తా.
హ్మ్.
మహాభారత తెలుసు కదా, మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ ఎవరితో దగ్గరగా ఉంటాడు?
అవును. అర్జునుడు.
అర్జునుడు. అతనికి రథసారం చేశాడు కదా. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అంత దగ్గరగా ఆ 18 రోజుల యుద్ధంలో ఉన్నప్పటికీ కూడా అర్జునుడి యొక్క పుత్రుడు అభిమన్యుడు యుద్ధంలో చచ్చిపోతాడు, వాళ్ళు దొంగ దెబ్బ తీయడం వల్ల.
అవును.
మరి అలాంటప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని బ్లేమ్ చేయాలి అర్జునుడు. ఏం లాభం, నువ్వు నా పక్కనే ఉన్నావు, నేను బావా బావా అని పిలుస్తున్నాను, నువ్వు నా పక్కనే ఉండి కూడా నా కొడుకు చచ్చిపోతే నీకు తెలియదు ఏమీ లేదు, మరి ఎందుకు కాపాడలేదు అని.
హ్మ్. అవును.
అవునా కదా? ఇంకా కృష్ణుని వదిలేయాలి, నువ్వు పరమాత్మ కాదని చెప్పి ద్వేషించాలి, అలాంటి సంఘటన ఎక్కడ జరగల.
హ్మ్.
ఎందుకు అంటే శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధానికి ముందు కరెక్ట్గా యుద్ధరంగంలోకి వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళందరినీ చూసి మనుమలని, తాతల్ని, గురువులని, సహోదరుల్ని, మిత్రుల్ని అందరినీ చూసి హృదయము ద్రవించి నకాంక్షే విజయం కృష్ణ అని చెప్పి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు విజయం వద్దు, రాజ్యం వద్దు, ఏమీ వద్దు,
అవును.
వీళ్ళందరూ నేను చంపడం ఏమిటి, వర్ణ సంక్రమం జరిగిపోతుంది, అదే అయిపోతుంది, ఇదే అయిపోద్ది అన్నాడు.
హ్మ్.
అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, అరే పిచ్చోడా, వీళ్ళందరూ కొన్ని వందల జన్మలు ఎత్తుతున్నారు, మళ్ళీ చచ్చిపోతున్నారు, మళ్ళీ పుడుతున్నారు, నువ్వు చంపేదేం లేదు అక్కడ, నీ ధర్మం నువ్వు పాటించు, క్షాత్రధర్మం నీకు రావాల్సిన అర్ధరాజ్యం కోసం నువ్వు అలాంటి వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు, క్షత్రియులు అలాంటి వాళ్ళు పరిపాలనలో ఉంటే ప్రజలందరూ ఇబ్బంది పడతారు.
హ్మ్.
నీ క్షత్రియుడిగా నీ ధర్మం ఏంటి, నువ్వు నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకోవాలి, అంతేగాని ఇవన్నీ పెట్టుకోవద్దు, ఈ సెంటిమెంట్స్ పెట్టుకోవద్దు, నీ ధర్మాన్ని నువ్వు పాటించని చెప్తాడు.
అవును.
అంటే ఇక్కడ అర్థం ఏమిటి?
హ్మ్.
మనం అనవసరమైన బంధాల్లో ఉంటున్నాం, కొడుకు తండ్రి ఇవన్నీ అని. వాటిని కేవలం ఒక డ్యూటీలా చేస్తూ మనం ఎలా తరించాలి, మన ధర్మం ఎలా పాటించాలో తెలుసుకోవాలి. ఆ యొక్క క్లారిటీ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఇచ్చేసాడు స్టార్టింగ్లోనే. ఇచ్చాడు కాబట్టి ఓహో ఓకే, ఇది జస్ట్ మనం ఆత్మస్వరూపం, ఈ శరీరం అంతా బయటికి కనబడుతుంది, మనం చొక్కా పాడైపోతే తీసి పడేసి మళ్ళీ కొత్త చొక్కా అలా వేసుకుంటాము, సేమ్ యాజ్ it is అంతే ఈ శరీరం కూడా ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి అభిమన్యుడు చనిపోయినప్పుడు బాధపడ్డాడు, కానీ ఎక్కడా కృష్ణుని వ్యతిరేకించలే. అర్జునుడి కంటే సన్నిహితంగా ఉండేటువంటిది ఎవరున్నారండి చెప్పండి? అసలు శ్రీకృష్ణ పరమాత్మ పక్కనే ఉన్నాడు. మనం అసలు మనతో అలా ఉన్నాడు, అసలు ఇంకా అలా ఉండి చేస్తే ఇంకా మనం అసలు కృష్ణుడి మీద పెద్ద యుద్ధమే చేస్తాం. నువ్వు పక్కనే ఉండి ఏం లాభం, మనకి ఇంకా క్లారిటీ లేక మనం ఇంకా ఏమో ఉన్నాడో లేడో అన్న దీంట్లో
<laughs> చీటికి మాటికి. అవును. అంటే ఇంకా మూర్ఖంగానే ఉన్నాం మనము.
ఉన్నాం. అంటే నేను అనేది ఏంటంటే ఫస్ట్ మీరు క్లారిటీ పెంచుకోండి. ఒక బస్సులో వెళ్తున్నాం అందరం కలిసి, ఒక వ్యక్తి ఒక స్టేషన్ వచ్చింది ఎక్కాడు, మన పక్కన కూర్చున్నాడు, కొన్ని రోజులు పరిచయం అయ్యాడు, అంటే కొంతసేపు పరిచయం అయ్యాడు, మాట్లాడుకుని ఆయన స్టేజ్ వచ్చాడు, ఆయన దిగిపోయాడు, లేకపోతే మనం దిగిపోయాం. అంతేగాని బస్సులో ఆయనే ఉండిపోవాలని మనం కోరుకోకూడదు. అలాగే ఈ యొక్క ఫ్యామిలీలో మన చుట్టూ ఉండేటువంటి దీంట్లో ఒక జీవుడు మనకి ఆ వ్యక్తికి, అది భార్యాభర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఉండే రుణాన్ని బట్టి వచ్చి కనెక్ట్ అవుతున్నాడు. అయిపోగానే బస్సు దిగిపోయినట్టుగా వెళ్ళిపోతున్నాడు మన లైఫ్లో నుంచి. ఈ క్లారిటీతో మనం బ్రతకాలి ఎప్పుడు కూడా. అలాగే మనల్ని మనం ఉద్ధరించుకోవడం చూసుకోవాలి. మీరు ఎన్ని చేసినా, అంటే ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని బిల్డింగ్లు కొనుక్కున్నా, ఎన్ని కార్లు కొనుక్కున్నా, ఎంత జలసాలు చేసినా, ఏమి చేసినా కూడా మీకు మిగిలేది ఏమిటంటే మీరు చేసుకున్న పుణ్యం. పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. నువ్వు అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు ఎన్ని పూజలు చేసినా వేస్ట్. అవతల వాడిని మనసులో ఒకటి అనుకుని బయట ఒకటి నటిస్తున్నావు, నువ్వు ఎన్ని పూజలు చేసినా వేస్ట్.
ఓకే.
నీ యొక్క మానసిక స్థితి ప్యూర్గా ఉండడమే భగవంతుడికి కావాలి. నువ్వు ఎప్పుడు కూడా పక్కవాడికి బాగుండాలని కోరుకోవాలి, పక్కవాడు బాగుపడాలని కోరుకోవాలి, అందరిలో నువ్వు ఉండాలని కోరుకోవాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి, అందులో నువ్వు ఉండాలని కోరుకోవాలి. పక్కోడు నాశనం అయిపోవాలని నువ్వు పూజలు చేస్తే అది నీ నాశనానికి ఉపయోగపడుతుందేమో కానీ నీ బాగుకి ఎక్కడ ఉపయోగపడదు. కాబట్టి ఫస్ట్ నువ్వు పెంచుకోవాల్సిన క్లారిటీ ఏమిటంటే ఇది ఆత్మ, ఈ శరీరం శాశ్వతం కాదు, శరీరం కోసం మనం పాకులాడుతున్నాము, బంధాలు బాంధవ్యాలన్నీ ఒక చిన్న బాధ్యతలు లాంటివే, అంతవరకే మనం ఉంటూ మన జన్మం తరించడం కోసం మనం ఏ సాధన చేస్తున్నాము. సనాతన ధర్మం అంటే ఎంతసేపు సనాతన ధర్మం సనాతనం కాదు. ఫస్ట్ మీరు దేవతను పట్టుకొని ఆ దేవతనే ఉపాసన చేస్తూ మిమ్మల్ని దేవత రకరకాల జన్మలకి గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది.
ఓకే.
ఆఫ్టర్ డెత్ ఏంటనేది ఆలోచించండి. ఇక్కడ ఉన్నది ధర్మంగా బ్రతకండి, ఆఫ్టర్ డెత్ ఏంటని ఆలోచించండి. మీరు సంపాదించిన బిల్డింగ్లు డబ్బులు ఏవి రావు మీ వెనకాతల. అలా అని సంపాదించొద్దని చెప్పలే శాస్త్రం, ధర్మబద్ధంగా సంపాదించు.
హుందాగా బ్రతుకు, నలుగురికి సహాయం చేయి. సంపాదన దేనికంటే నువ్వు ధర్మం పాటించడానికి, ధర్మాన్ని పాటించడానికి సంపాదించు, నలుగురికి సహాయం చేయి. అలా అపాత్ర దానం కూడా చేయకు. నేను కూడా కొన్నిసార్లు అపాత్ర దానాలు చేసిన తర్వాత బాధపడ్డారు, ఎందుకురా వీడికి ఇచ్చాను డబ్బులని, వాడికి ఏదో మంచి చేద్దామని. కాబట్టి అవన్నీ కూడా లైఫ్లో కొన్ని కొన్ని అనుభవాల ద్వారా వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీరు ఆ యొక్క క్లారిటీ పెంచుకున్నంతసేపు మీకు భగవంతుడు అర్థం కాడు. ఆ యొక్క మూల పరమాత్మ యొక్క మ్యాజిక్ అనేది అర్థం కాదు మనకి. ఆ తెలియనంతసేపు మాయలో ఉంటాం. దేవుణ్ణి ఒకసారి కలిసి వస్తే ఓ అని చెప్పి హోమాలు చేసేస్తాం, కలిసి రాకపోతే దేవుడు లేడని మన దగ్గర పడుకుంటారు. అంతకు మించి ఏం లేదు.
కాసేపట్లో ఒక వైరాగ్యము, మళ్ళీ అనుకున్న
అంతే. శ్మశాన వైరాగ్యం అంటారు చూసారా, శ్మశానానికి వెళ్ళగానే ఇంకేముంది అంత ఏమీ లేదు అనిపిస్తుంది. రెండు తెల్లారంగానే మళ్ళీ వాడు పరిగెడుతుంటాడు.
అంతే.
అది ఫస్ట్ ఎంజాయ్ చేయాలి.
అంటే మరి ఈ వైరాగ్యము ఇదంతా కూడా కాసేపు అనిపించటము అనిపించకపోవడం కూడా ఆయన లీల కాదంటారా?
మనసు మాయ అండి, మహామాయ.
మాయ,
అమ్మవారే మహామాయ. మనల్ని మోహంలో ఆవిడే ఉంచుతుంది. ఆవిడ పాదాలు పట్టుకుంటే ఆవిడే ఆ మోహం నుంచి బయటపడేస్తుంది. ఈ మాయలో ఉంచేది ఆవిడే, ఈ మాయ నుంచి బయటపడేసేది ఆవిడే.
ఓకే, అంటే మాయలో ఉన్నప్పుడు ఆ మార్గంలోకి వెళ్ళడానికి మనం ఆలోచన చేస్తున్నామా లేదా అని పరీక్ష అనుకోవచ్చా?
అంతే. మీరు లలిత సహస్రనామాలు అర్థం చేసుకుంటూ గీతని పూర్తిగా మీకు అర్థమైపోతే మీరు మాయ నుంచి బయటపడతారు. సింపుల్.
ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.